శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
అందరికీ శుభోదయం అండి. శుభ శుక్రవారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగున్నారని బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు శుక్రవారం వ్లాగ్ అయితే తీస్తున్నానండి నేను. చూడండి, మా ఇంటి చిన్ని కృష్ణయ్య అలాగే మా ముద్దుల పాండురంగడు ఎంత చక్కగా ఉన్నారో అండి నెమలికల మధ్యలోని. అలాగే మా బుద్ధుడు చూస్తారండి ఎంత చక్కగా ఉన్నారో అండి, చాలా బాగుంది కదా. మా బుద్ధుడి విగ్రహం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా కృష్ణయ్య అలంకరణ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రతిసారి నాకు తులసి మాల అయితే దొరుకుతుందండి, కానీ శుక్రవారం అయితే తులసి మాల నేను మర్చిపోయాను. నేను శనివారం అయితే వేసుకోవాలన్నమాట. ఎలాగా మనకి తిరుమల శనివారాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా ప్రతి శనివారము ఇంకా తులసి మాల అయితే కంపల్సరీ వేసుకోవాలి పాండురంగడి వాళ్ళకి, అలాగే వెంకటేశ్వర స్వామికి. ఇంకైతే రాత్రి అయితే సగం అయితే నేను పూజ గది అయితే క్లీన్ చేశానండి. మొత్తం వాటర్ వేసేసి సర్ప పెట్టేసి మొత్తం కడిగేసాను. కడిగేసి పటాలన్నీ తీసేసి దులిపేసి మొత్తం డీప్ clining చేసేసానండి. ఎందుకంటే నవరాత్రులు కదా మనకి. నాకు సంవత్సరానికి ఒకసారి నవరాత్రులకే నేను మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకుంటానండి. మేము నవరాత్రులు అయితే చాలా ప్రత్యేకంగా చేసుకుంటాం అన్నమాట, అమ్మవారిని నిలబెట్టుకొని. దాని గురించి ఇంకా ఇంట్లో అన్నీ శుభ్రం చేసేస్తాను. అలాగే దేవుడి గది కూడా డీప్ clining చేస్తానన్నమాట. మొత్తం పటాలన్నీ తీసి ఇంకా శుభ్రం చేసి కడిగేస్తానన్నమాట అండి. మాకు కడగడానికి వీలు ఉండదు, కానీ సంవత్సరానికి ఒకసారి తప్పదు కదండి, ఇంకా అందుకని కడిగేస్తానన్నమాట. ఇంకా నైట్ అయితే శుభ్రంగా గురువారం అయితే శుభ్రంగా కడిగేసి పటాలకి కూడా బొట్లు అవి పెట్టేసి క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక శుక్రవారం వచ్చేసరికి విగ్రహాలు ఇంకా దీపారాధన కుందులు ఇవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా నైటే కడిగేసి పెట్టేసుకున్నాను. మా వారు కడిగేశారు, ఆయన హెల్ప్ చేస్తారండి కడిగే విషయంలో, ఆయన హెల్ప్ చేస్తారండి. ఇంకా శుభ్రం చేసుకునే విషయంలో నేను చూసుకుంటాను. రాత్రి అయితే ఆయన కడిగేసి పక్కన పెట్టేశారు. ఇంకా మార్నింగ్ శుక్రవారమే ఇంకా లేవగానే ఇవాళ పని అయితే అయిపోయిన తర్వాత ఇంకా కడిగేసిన విగ్రహాలకి గట్లా అయితే బొట్లు అవి అన్నీ పెట్టేసానండి. ఇంకా గంధము కుంకుమ పెట్టేసి ఇంకా అలంకరించుకోవడం అయితే స్టార్ట్ చేసేసాను అన్నమాట. ఇంకా నేను ఎందుకంటే ఇంకా అన్నీ కూడా అయిపోయినాయి అండి, డేట్స్ కూడా అయిపోయినాయి, ఏ ఆటంకం అయితే లేదు ఇంకా. అందుకని ఇంకా నాకు అన్నీ కలిసి వచ్చినాయి అండి. ఇంకా ఈసారి నాకు ఇబ్బంది అనిపించలేదు, మళ్ళీ ఎక్కడ అడ్డం వస్తుంది అని అనిపించలేదు. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాతే clining అనేది పెట్టుకున్నాను. షాపింగ్ పని అయిపోయింది, ఇంకా clining పని అయితే చేసేసాను. బయట అయితే clining అయిపోయింది, ఇల్లు కూడా clining అయిపోయింది. వారం పట్టిందండి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి, పూజ గది క్లీన్ చేసి పూజ చేసుకుని నాకు 1 వీక్ పట్టిందండి. వీడియోలు కూడా రావటం కూడా లేట్ అయిపోతుందండి. ఎందుకంటే వీడియో నేనే తీసుకోవాలి, వీడియో నేనే ఎడిటింగ్ చేయాలి, నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మొత్తం పనంతా నేనే చేసుకోవాలండి. నాకు వీడియో ఎడిట్ చేసేవాళ్ళు ఎవరు, హెల్పర్స్ అయితే ఎవరు, అటెండర్స్ అయితే ఎవరు లేరు. దాని గురించి వీడియోలు అయితే ఒక్కోసారి డిలే అవుతున్నాయి అన్నమాట. కానీ షార్ట్స్ రూపంలో ఏదో ఒక వీడియో అయితే షార్ట్స్ అయితే పెడుతున్నానండి. కానీ మనకి సబ్స్క్రైబర్స్ అయితే పెరగాలి కదా, నాకు సబ్స్క్రైబర్స్ అయితే పెరగడం లేదు. నా ఈ వీడియోస్ అయితే లేట్ అవుతున్న దాని గురించో ఏమో సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదండి. రోజుకు ఒక్కరు మాత్రమే పెరుగుతున్నారు, ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరుగుతున్నారు అంతే. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ మీరు చూస్తున్నారు కదా, చూసినందుకైనా సరే మీ సాయం అనేది నాకు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియోస్ ఇంకా నాకు ఇంకా ఏం చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ అయితే పుడుతుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ దగ్గరికి తీసుకొస్తాను నేను. మీ ముందుకు వీడియోస్ తీసుకురావడానికి కూడా నేను చాలా ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఎందుకంటే వీడియో నేనే ఎడిట్ చేయాలి, నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాలి అని నేనే ఇంక చూసుకోవాలండి. దానివల్ల డిలే అవుతున్నాయి అంతే. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి, నా కష్టానికి సపోర్ట్ ఇవ్వండి. నేను ఎంత కష్టపడుతున్నాను కాబట్టి కొంచెం నాకు కష్టానికి మీ సపోర్ట్ అందిస్తే ఇంకా నాకు ఉత్సాహం అనేది బాగుంటుంది. నా శ్రమకి ఫలితం అనేది దక్కుతుందండి.
ఇక ఫైనల్గా అయితే clining అయిపోయింది. ఇంకా అలంకరణ చేసేసానండి. నాకు వచ్చినంతలో స్వామివారికి ఇవాళ జాజులు అయితే దొరికినాయండి. ఇంకా మొత్తం స్వామి అమ్మవార్లందరికీ కూడా జాజులు అయితే నేను అలంకరించేసాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఇంకా ఈ రోజు అయితే శుక్రవారం కదా అని గజలక్ష్మి దీపం కూడా వెలిగిస్తున్నానండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్బౌద్ధ మే సదా.
ఇక ఇవాళ శుక్రవారం కదా అని చెప్పేసి నా దగ్గర వెండిది ఉందండి గజలక్ష్మి అమ్మవారిది.
దీపం జ్యోతిం పరబ్రహ్మం సర్వదామోహరం దీపేనాసాద్యతే దీపలక్ష్మీ నమోస్తుతే.
ఇంకా అవైతే వెలిగించుకున్నాను. అలాగే ఇవాళ శుక్రవారం కదండి, నేను ప్రతి శుక్రవారము కూడా రావ్యాకు దీపాలు అయితే వెలిగిస్తాను నేను. అవి కూడా ఈరోజు వెలిగించాను. ఇవాళ ఎందుకో నాకు ఎక్కువ దీపాలు పెట్టాలి అని మనసుకు అనిపించిందండి. చాలా రోజులు అయిపోయిందండి దీపారాధన చేసుకోక. ఎందుకంటే ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు కదా ఇంట్లోని. మాకు అడ్డం వచ్చి చాలా 15 రోజులు అయితే దీపారాధన చేసుకోవడానికి వీలు ఉండదండి. ఎందుకంటే ఇద్దరు ఒకేసారి బయట ఉంటాము. దానివల్ల నాకు అయిన తర్వాత తనకి, తనకు అయిన తర్వాత నాకు అలా వస్తుంది. దానివల్ల పూజ చేసుకోవడమే చాలా ఇబ్బంది అయిపోతుందండి. 15 రోజులు పూజ ఆగిపోవాల్సి వస్తుంది. అలాంటిది నాకు ఈరోజు ఎందుకో ఇన్ని దీపాలు పెట్టుకుని పూజ చేసుకోవాలని నాకు మనసుకి ఎందుకు అనిపించింది. అందుకే ఈరోజు అయితే గజలక్ష్మి అమ్మవారు, అలాగే రావ్యాకు దీపాలు, శంకు చక్రాలు, కామాక్షి దీపము, అలాగే బాబా గారికి కూడా ప్రత్యేక దీపం కూడా పెట్టానండి. నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ అలంకరణ అయితే నాకు ఎంత బాగా నచ్చిందోనండి. మరి మీకు ఎలా అనిపించింది? నా అలంకరణ అనేది బాగుందా? మా స్వామి అమ్మవార్లు ఎలా ఉన్నారు? కలగా ఉన్నారా లేదా? ఒక్కసారి కామెంట్ చేయండి. మరి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవాళ చూడండి జాజులు దొరికినవి. జాజులు దొరకడం వల్ల జాజులు అయితే నేను ఇంకా పార్వతీ పరమేశ్వర్లకు, వెంకటేశ్వర స్వామికి, అలాగే రుక్మిణి పాండురంగులకి అలాగే వేసాను అన్నమాట. చాలా బాగున్నారండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బయట నిజంగా అయితే మాత్రం నాకు చాలా కలగా అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా దీపారాధన చేసేసుకుని ఇవాళ చిప్స్ అయితే నైవేద్యం పెట్టి నివేదన చేసానండి. ఇంకా నైవేద్యం అయితే చిప్సే పెడతాను. నేను ఎప్పుడు చిప్సే ఎక్కువ పెడతా ఉంటానండి. నైవేద్యం పెద్దగా నేనేం ప్రిపేర్ చేయలేను, ఎందుకంటే నా క్యారేజీలు, భోజనాలు వండడం, నాకు కుకింగ్కే టైం అయిపోతుంది. ఇంకా ఇక పూజ చేసుకోవడానికి ఇంకా ఆలస్యం అయిపోతుందని చెప్పేసి ఇంకా నేను ఏం చేయనండి. ఇంకా నేను ఇంకా.
లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవై బ్రహ్మేంద్రగంగాధరం త్రైలోక్యం కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ ధైర్యలక్ష్మీ విజయలక్ష్మీ మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వరపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వరపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఈరోజు మా పూజ గది అయితే కన్నుల పండుగగా అనిపించిందండి. నాకైతే ఇవాళ పండగే అనిపించింది. ఇంకా అంతలాగా దిష్టి తగులుతుందని చెప్పి ఇంకా సాంబ్రాణి ధూపంతో అమ్మవార్లకైతే దిష్టి తీసేసానండి. ఇంకా ధూపం అయితే చూపించాను. చాలా పాజిటివ్ వైబ్గా అనిపించిందండి నాకు. చాలా పాజిటివ్ అండి. పూజ చేసుకుంటే ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. మీరు కూడా రోజు పూజ చేసుకోండి. డైలీ ఆ స్వామి అమ్మవారిని పూజ చేసుకోండి. మీకు కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే మీకు కూడా కలుగుతుందని నేను నమ్ముతున్నాను. నేను నమ్మేదే మీకు చెప్తున్నాను అన్నమాట. ఇలా స్వామి అమ్మవార్లకి ధూపం చూపించిన తర్వాత ఇంకా నేను సింహద్వారానికి అయితే కూడా నేను ధూపం చూపిస్తానండి. ఒక్క సింహద్వారానికే కాదండి, ప్రతి చోట కూడా నేను ధూపం అయితే చూపిస్తాను. ఎందుకంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది లోపల ఎక్కడైనా ఉంటే కనుక ఈ ధూపం వేస్తాం కదండి, మనం సాంబ్రాణి గుగ్గులం కలిపి మనం ధూపం సమర్పిస్తాం కదా, దానివల్ల లోపల ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే అదైతే పోతుందండి. అంతా పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. అమ్మవారు మన ఇంట్లో నడయాడడానికి కూడా అమ్మవారికి ఉంటుందండి. అలా అలక్ష్మి అంటారు కదండి, జ్యేష్ఠాదేవి కూడా వెళ్ళిపోతుందండి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందన్నమాట సాంబ్రాణి ధూపంతో. ఇంకా నేను ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం చూపించేసాను. మరొక్కసారి ఇంకా స్వామి అమ్మవార్లకు కూడా ధూపం అయితే చూపించాను. ఇదిగోండి ఫైనల్గా అయితే మీకు ఎంత బాగా చూపిస్తున్నాను చూడండి. గజలక్ష్మి అమ్మవారు చూసారా ఎంత నిండుగా ఉన్నారో, నా దిష్టి తగిలేటట్టుగా ఉందండి మా అమ్మవార్లకు. ఇదండి మరి ఇవాల్టి శుక్రవారం వీడియో, నా పూజా వీడియో అండి. మరి నా పూజా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్